హలో నమస్తే, నేను మీ లత ఫ్రమ్ kakinada. ఈరోజు టాపిక్ ఏంటంటే మెల్లకన్ను గురించి మాట్లాడుకుందాం. సో మెల్లకన్ను ఎందుకు వస్తుందంటే misalignment of between two eyes అనమాట. రెండు కళ్ళ మధ్యలో అలైన్మెంట్ అంటే అమరిక సరిగా లేకపోవడం వల్ల. సో అది కొన్ని కారణం చేత మెల్లకన్ను అనేది వస్తుంది. మెల్లకన్ను కొంతమందికి చిన్నపిల్లల్లో, ఎదిగే పిల్లల్లో పవర్ వస్తుంది కంటికి, రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అంటాం. ఆ పవర్ స్టార్ట్ అయినప్పుడు స్టార్టింగ్లో ఏమి ఉండదు, కానీ కొద్ది రోజులు సంవత్సరాలు గడిచే కొద్దీ పవర్ ఉండడం వల్ల, వాళ్ళు కళ్ళద్దాలు వాడకపోవడం వల్ల కళ్ళల్లో ఒక కన్ను ఒకలా చూడటం, ఇంకో కన్ను ఇంకొకలా చూడటం జరిగి ఇప్పుడు ఒక కన్ను స్ట్రైట్గా ఫోకస్ చేస్తే ఇంకో కన్ను ఈ పక్కో లేదా ఇటు పక్కో పైకో కిందకో చూస్తుందన్నమాట. సో అలైన్మెంట్ సరిగా లేదు రెండు కళ్ళ మధ్యలో, దానివల్ల మెల్లకన్ను అనేది వస్తుంది. సో ఇప్పుడు మెల్లకన్ను ఉంది అంటే దాని అర్థం ఏంటంటే కంట్లో చూపు సరిగా లేదని అర్థం. సో వెంటనే హాస్పిటల్కి తీసుకొస్తే అది ఏ టైప్ ఆఫ్ మెల్లకన్ను అంటే దానికి ఏం చేయొచ్చు, కళ్ళద్దాలు వేస్తే సరిపోతుందా లేకపోతే ఆపరేషన్ చేయాలా అనేది హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేము దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్గా చెప్పగలం పరీక్ష చేసి. సో ఇప్పుడు మెల్లకన్నులో మనకి చాలా రకాలు ఉంటాయి. పుట్టుకతో వస్తుంది, కొంతమందికి డెవలప్మెంట్ అంటే ఎదిగే వయసులో తెలుస్తుంది, ఒక్కొక్కసారి కొన్ని దెబ్బలు తగలడం వల్ల ఇంజూరీస్ అనమాట. అంటే ఒక కంటికి గట్టిగా బలంగా దెబ్బ తగలడం వల్ల ఈ కంటిలో ఉన్న మజిల్స్ ఎఫెక్ట్ అయ్యి ఆ కన్ను ఇటు పక్క తిరగకపోవడం వల్ల కూడా మెల్లకన్ను అనేది వస్తుంది మధ్యలో. కొంతమందికి షుగర్ పేషెంట్స్కి కూడా వస్తుందన్నమాట. అన్కంట్రోల్డ్ డయాబెటీస్ అంటాం. షుగర్ కంట్రోల్గా లే లేనప్పుడు ఈ పక్క మజిల్స్ ఎఫెక్ట్ అయ్యి ఆ కన్ను ఇటు పక్క తిరగదనమాట, అది ఈ కన్ను అయినా కూడా. సో వాళ్ళు కూడా మెల్లకన్ను అనేది వస్తుంది. అయితే ఈ మెల్లకన్నులు ట్రీట్మెంట్ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో చిన్నపిల్లల ఒక రకం ఉంటుంది, పెద్ద పిల్ల పెద్దవాళ్ళలో ఇంకొక రకమైన వైద్యం అనేది చేయాల్సి వస్తుంది. సో ఏది ఏదైనప్పటికీ మెల్లకన్ను వచ్చింది అంటే కంటి లోపల దృష్టి లోపం ఖచ్చితంగా ఉందని అర్థం. సో దానికి మీరు ఎంత త్వరగా హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకుంటే కంటి లోపల చూపు అంత బాగా మనం మెయింటైన్ చేయొచ్చు, అంటే సేవ్ చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే చాలామంది చిన్నపిల్లలు వాళ్ళకి అస్సలు చెప్పడం రాదు, చూపు కనబడట్లేదు అని. కొంతమంది ఇలా స్క్వీజ్ చేసి చూస్తారు, రబ్ చేసి చూడటం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. సో ఇది పేరెంట్స్ పిల్లల్ని ఒకసారి టీవీ చూస్తున్నప్పుడు లేకపోతే బుక్స్ చదువుతున్నప్పుడు ఎలా చూస్తున్నారు అనేది పేరెంట్స్ గమనించుకుంటే తెలుస్తుంది. సో మెల్లకన్ను అనే ఎప్పుడైతే అనిపించిందో వెంటనే హాస్పిటల్కి రండి. అది అదృష్టం కాదు, అది మూఢనమ్మకం అంతే. సో వెంటనే తీసుకొస్తే దానికి కళ్ళద్దాలతో కొన్ని మెల్లకన్నులు కరెక్ట్ అయిపోతాయి. కొన్ని మెల్లకన్నులు ఖచ్చితంగా ఆపరేషన్ చెయ్యాలి. కొన్ని మెల్లకన్నులు అసలు ఆపరేషన్కి కళ్ళద్దాలకి కూడా వాళ్ళకి వైద్యం చేసినా కూడా అవి స్ట్రైట్ అవ్వవు. సో దాన్ని అలాగనే వదిలేయచ్చు అనమాట. అంటే ఒక కంట్లో చూపు బాగా ఉంటుంది, ఇంకో కంట్లో కొన్ని కారణం చేత చూపు లేకపోవచ్చు. అలాంటి కళ్ళకి ఆపరేషన్ చేసినా అవి స్ట్రైట్ అవ్వండి. సో అలాంటి వాటికి ఇంకా చేయకుండా ఉంటేనే సరిపోతుంది. సో అదేంటనేది వైద్యులు చెప్తారు. వైద్యుల సలహాతో దాన్ని మెల్లకన్ను నివారణ అనేది చేసుకోవచ్చు. Okay, thank you.